అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మనకు చైత్రశుద్ధ పాడ్యమి నుంచి అంటే ఉగాది నుంచి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఋతువులలో మొదటి ఋతువైన వసంత ఋతువు కూడా ఈ రోజు నుండే ప్రారంభమవుతుందండి. ఈ వసంత ఋతువులో వచ్చే నవరాత్రులను వసంత నవరాత్రులు అంటాము. మనము సంవత్సరంలో మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులను, అలాగే ఈ చైత్ర మాసంలో వచ్చే వసంత నవరాత్రులను ముఖ్యంగా జరుపుకుంటూ ఉంటాము. మనకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పై ఆదివారము చైత్రశుద్ధ పాడ్యమి అండి. ఆ రోజే ఉగాది పర్వదినము. అంటే ఆ రోజు నుండే మనకు ఈ వసంత నవరాత్రులు అనేవి ప్రారంభమవుతున్నాయి. ఈ వసంత నవరాత్రులలో కలశము, అఖండ దీపము లేకుండా ప్రతి ఒక్కరూ చాలా సులభంగా అమ్మవారిని ఏ విధంగా పూజించాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ నవరాత్రులు మనకు ప్రతి సంవత్సరము చైత్ర మాసంలో చైత్రశుద్ధ పాడ్యమి నుండి అంటే ఉగాది నుండి ప్రారంభమయ్యి చైత్రశుద్ధ నవమి అంటే శ్రీరామనవమి వరకు ఉన్న ఈ తొమ్మిది రోజులను మనము చైత్ర వసంత నవరాత్రులు అంటామండి. వీటినే లలిత నవరాత్రులు, రామ నవరాత్రులు, గర్భ నవరాత్రులు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా ఈ భూమిపై అవతరించాడండి. అదే శ్రీరామ అవతారము. ఈ వసంత నవరాత్రుల్లో శ్రీరామచంద్రుణ్ణి అలాగే శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారిని ఆరాధించాలండి. లలితాదేవి శ్రీరూపమైతే లలితాదేవి యొక్క పురుష రూపమే రాముల వారు. అయితే నవరాత్రులు తొమ్మిది రోజులు నిష్టగా పూజ చెయ్యాలి అనుకున్న వారు పూజా మందిరంలో సపరేట్గా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఈ నవరాత్రి పూజను ఆచరించవచ్చండి. పీఠం పెట్టుకోలేని వారు పూజా మందిరంలో ప్రతిరోజు ఈ వసంత నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా రాముల వారికి, శ్రీ లలితాదేవి అమ్మవారికి నిత్య పూజా విధానంలో పూజను నిర్వహించుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకునేవారు ఈ విధంగా ఒక పీటను ఏర్పాటు చేసుకుని మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి అమ్మవారి చిత్రపటాన్ని నిలుపుకోవాలి. పూజలో రాములు వారి చిత్రపటం కూడా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చండి. అలాగే లలితాదేవి అమ్మవారి చిత్రపటం ఉంటే పూజలో పెట్టుకోండి. ఒకవేళ లలితాదేవి అమ్మవారి ఫోటో లేదు అనుకుంటే దుర్గాదేవి ఫోటో అయినా సరే పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించిన వాడు శ్రీరాముడండి. అందుకే సంవత్సరంలో తొలి పండుగ అయిన ఉగాది నుండి రాముని జననం వరకు అంటే శ్రీరామ నవమి వరకు కూడా మనము ఈ వసంత నవరాత్రులను చాలా సంతోషంగా జరుపుకుంటాము. సాధారణంగా నవరాత్రులలో అమ్మవారిని నవదుర్గల రూపాలలో పూజిస్తాం కదండి. అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో పూజిస్తాము. ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారు ఏ రోజు ఏ రూపంలో దర్శనమిస్తారు, ఏ రోజు ఏ నైవేద్యం నివేదించాలి, ఏ తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, కలశము అఖండ దీపము పెట్టాలి అనుకునేవారు ఏ సమయంలో పెట్టాలి అనే పూర్తి వివరాలకు సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశానండి.
వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి తప్పకుండా చూడండి. అమ్మవారి చిత్రపటం ముందు ఈ తొమ్మిది రోజులు కూడా నిమ్మకాయలను ఈ విధంగా పసుపు కుంకుమలు డిప్ చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. లేదంటే రెండు చిన్న గిన్నెలు ఉంటే తీసుకొని ఒక గిన్నెలో పసుపు, ఒక గిన్నెలో కుంకుమ నిండుగా పోసి అమ్మవారి ఫోటో ముందు పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఈ నవరాత్రుల్లో పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా నియమాలను తప్పనిసరిగా పాటించాలండి. అయితే అందరికీ ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు పీఠం పెట్టుకొని పూజ చేయటం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఉద్యోగం చేసేవారు ఉంటారు, అలాగే నెలసరి ఆటంకం ఉన్నవారు కూడా ఉంటారు. అటువంటి వారు పీఠం పెట్టుకోకపోయినా పర్వాలేదండి. ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా మనము ఇంట్లో ప్రతిరోజు నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే అమ్మవారికి పూజ చేసుకొని నైవేద్యంగా పండ్లు కానీ బెల్లం ముక్కను కానీ సమర్పించి ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు సమయం ఉంది అనుకుంటే లలితాదేవి అష్టోత్తరాలు, శ్రీరాముని అష్టోత్తరాలు పారాయణం చేసుకున్నా సరిపోతుందండి. మనము ఏ పూజ చేసినా ముందుగా గణపతిని పూజించాలి. పూజలో పసుపు గణపతిని కానీ లేదా గణపతి విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పసుపుతో గణపతిని అలాగే పసుపు గౌరమ్మను కూడా చేసుకుంటున్నాను. నేను పసుపు గౌరమ్మను పూజలో పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. అమ్మవారి విగ్రహం ఉంటే పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. లేదా అమ్మవారి చిత్రపటానికి కూడా పూజ అనేది మనము నిర్వహించుకోవచ్చు. పీఠం పెట్టినా పెట్టకపోయినా ఎటువంటి ఆటంకం లేదు అనుకుంటే ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా మంచిది. అయితే ఈ వసంత నవరాత్రుల పూజ ఆనవాయితీ లేని వారు చేసుకోవచ్చా అనే సందేహము చాలామందికి ఉంటుందండి. అమ్మను ఆరాధించటానికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి. విడిగా ఈ విధంగా పీఠం పెట్టుకోకపోయినా ఈ వసంత నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేసి అమ్మవారి ఫోటో ముందు కూర్చొని అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నా సరిపోతుందండి. ఆ తల్లి సంపూర్ణ అనుగ్రహము మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కుదిరితే తొమ్మిది రోజులు అమ్మను పూజించుకోవచ్చండి. తొమ్మిది రోజులు కుదరదు అనుకున్నవారు ఈ నవరాత్రుల్లో ఏ ఒక్క రోజు కుదిరినా కూడా అమ్మను ఆరాధించటం వలన ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా పూజ చేసిన ఫలితం అనేది మనకు లభిస్తుంది. మొదటిగా ఆదిదేవుడైన గణపతికి పుష్పం, గంధం, ధూప దీప నైవేద్యాలు సమర్పించి కర్పూర నీరాజనం ఇవ్వాలి. తరువాత అమ్మవారి పూజను మనము ప్రారంభించాలి. ఈ విధంగా పీఠం పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకునేవారు ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా ఇంట్లో నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. బ్రహ్మచర్యము ఖచ్చితంగా పాటించాలి. ఆరోగ్యం సహకరించి ఓపిక ఉంది అనుకుంటే ఒక్కపూట భోజనం చేసి ఈ నవరాత్రుల పూజను చేస్తే చాలా మంచిది. అలాగని ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అన్న నియమం ఏమీ లేదండి. మనం ఉండగలిగితే ఉండవచ్చు, లేదంటే అవసరం లేదు. ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు అమ్మవారిని షోడశోపచారాలతో పూజిస్తే చాలా మంచిదండి.
ఈ తొమ్మిది రోజులు కూడా లలితా పారాయణము, లలిత సహస్రనామాలు, లలిత అష్టోత్తరాలు, శ్రీరామ అష్టోత్తరాలు, శ్రీరామ సహస్రము పారాయణం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇంకా మనకు ఓపిక ఉంటే కనుక కనకధార స్తోత్రము, దేవి ఖడ్గమాల ఇలా మన వీలును బట్టి పఠనం చేసుకోవచ్చండి. అవి చదువుకుంటూ మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులు అంటే చిట్టి గాజులు కానీ, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, పసుపు కొమ్ములు, తామర గింజలు, పూలు వీటన్నిటితో కూడా మనము అమ్మవారిని అర్చించి పూజించుకోవచ్చు. అలాగే తప్పకుండా ఈ నవరాత్రుల్లో శ్రీరామ రామేతి అనే శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలండి. మన వీలును బట్టి తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఒక్కసారి శ్రీరామ రామేతి అనే శ్లోకం చదివితే వెయ్యి సార్లు విష్ణు సహస్రనామం చదివిన ఫలితం అనేది వస్తుందండి. అందులోనూ ఇవి శ్రీరామ నవరాత్రులు కాబట్టి ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా శ్రీరామ రామేతి అనే శ్లోకాన్ని చదువుకోవటానికి ప్రయత్నించండి. అవకాశం ఉన్నవారు నవరాత్రుల తొమ్మిది రోజులు అమ్మవారికి నైవేద్యాన్ని వండి నివేదించవచ్చండి. కుదరదు అనుకున్నవారు వడపప్పు, పానకము, చిన్న బెల్లం ముక్క, పండ్లు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ విధంగానే ఈ వసంత నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలండి. అమ్మవారికి అష్టోత్తరాలతో పూజ చేసుకున్న తరువాత కర్పూర నీరాజనం సమర్పించాలి. మనకు ఉన్నంతలో మన అవకాశాన్ని బట్టి ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు ఆ అమ్మను మనస్ఫూర్తిగా, భక్తిగా, నిష్టగా పూజిస్తే ఆ తల్లి చల్లని చూపు మనపై ఎల్లవేళలా ఉంటుందండి. చూశారు కదా, ఎంతో శక్తివంతమైన ఈ వసంత నవరాత్రుల్లో కలశము, అఖండ దీపము లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా సులభంగా చేసుకునే పూజా విధానము. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.